మనుషులు కనపడకుండా పోవడం వింటాం, వస్తువులు కూడా పోయింటాయి. కానీ ఒకటి చెప్పండి, పూర్తి రైలు వందల మంది ప్రయాణికులతో కలిసి మాయమైపోయిందంటే, అది కూడా భారత నేలపై, మన దేశంలో. ఇంకా దాని గురించి ప్రభుత్వం నోరు విప్పటం లేదు. సొరంగం, అంధకారం మధ్యలో ఎక్కడో చిక్కుకుపోయిన రైలు, ఎప్పటికీ తిరిగి రాని శాపగ్రస్త రైలు. ఈరోజు మీరు వింటున్నది కర్ణీరైలు యొక్క భయంకరమైన నిజకథ. వినేటప్పుడు ఎవరైనా మీ వెనక నిల్చున్నట్లు అనిపిస్తే వెంటనే వెనక్కి తిరగండి. అది రాజస్థాన్లో పగలు ఎండలో రాళ్ళు కూడా కరిగిపోతాయి. రాత్రి చలి ఎముకలు పగిలిపోయేలా చేస్తుంది. అక్కడ ఒక ఎడారి, గాలి కూడా అరుస్తూ వెళ్తుంది. మట్టి గుట్టలు, అనంతమైన ఖాళీ. ఎవరైనా అరిస్తే ప్రతిధ్వని కూడా భయంతో ఆగిపోతుంది. అందులో దాగి ఉంది ఒక అంధకార గుహ, ఒక శాపగ్రస్త రైలు మార్గం. ఆ మార్గం మీదే కర్ణీరైలు నడుస్తుంది. ప్రయాణికులకు అది సాధారణ ప్రయాణం, కానీ దానికి అది చివరి ప్రయాణం. పంతొమ్మిది వందల తొంభై సంవత్సర చివరలో ఒక శీతాకాలం రాత్రి, సమయం రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు కర్ణీరైలు ఒక చిన్న పట్నం నుండి బయలుదేరింది. టికెట్లు తీసుకున్న వాళ్ళు నూట ముప్పై మూడు మంది పైగా. పిల్లలు ఆటలు ఆడుతున్నారు, విద్యార్థులు కథలు చెబుతున్నారు, అమ్మమ్మలు నీళ్ళ బాటిల్తో నీళ్లు తాగుతున్నారు, పెద్దవాళ్ళు జపమాలలు వేసుకుంటూ ప్రార్థనలు చేసుకుంటున్నారు. రైలు జీవితం అంతా ఉన్నట్లుండి జనాల ఆనందం, కానీ సిబ్బంది ముఖాల్లో ఆశ్చర్యమైన ఒత్తిడి. ఎందుకంటే ఆ గుహ గురించి వాళ్ళకే భయం. రైలు గుహకి దగ్గరగా వెళ్తున్న సమయంలో వెలుగులు పల్చబడుతున్నట్లు ఉన్నాయి. గాలి ఒక్కసారిగా గర్జిస్తున్నట్లు శబ్దం, లోపల బల్బులు మిలమిల మెరుస్తున్నాయి. పక్క బోగిలో నుంచి పెద్ద కేక వచ్చింది. రెండో బోగిలో ఎవరూ లేరు. కండక్టర్ వెళ్ళి చూశాడు. అక్కడ కూర్చున్న వ్యక్తి మాత్రమే కాదు, ఆయన సామాన్లు కూడా మాయం. ఎవరూ దిగిపోయే అవకాశమే లేదు. అయినా రైలు ఆగలేదు. అయినా వాడు గాలిలో కలిసిపోయాడు. మొదట అందరూ పిచ్చి మాటలు అనుకున్నారు, కానీ అది మొదటి హెచ్చరిక. సొరంగం నోరు కనిపించింది. మాకు కనిపించిన ఏదో ఒకటి అవతల ఎదురు చూస్తున్నట్లుంది. రైలు శబ్దం, గుహను తాకిన రణగుహన ధ్వని. గుహలోపలికి వెళ్ళగానే లోపల అంతా చీకటి. వెలుగు అక్కడే ఆగిపోయింది. పిల్లల ఏడుపు, అమ్మల గుండెలు బాదుకోవడం, పురుషుల కళ్ళల్లో భయం కూడా ఆగినట్లు అనిపించింది. ముందుకు సాగుతుంది, కానీ బయట బోగీలు కనిపించడం ఆగిపోతుంది. ఒక్కొక్కటి సొరంగంలో కలుస్తూ గాలిలా మాయమవుతూ ఉంది. కంట్రోల్ రూమ్ యొక్క సిగ్నల్ను కూడా కోల్పోయింది. డ్రైవర్కు ఉన్న వైర్లెస్ నిలిచిపోయింది. ఎమర్జెన్సీ లైట్లు కూడా చచ్చిపోయాయి. మూడు నిమిషాలు ఒక భారీ చీకటి గర్జన. రైలు ఒక్కసారిగా నిశ్శబ్దం. చివరి శ్వాసలాగా. తర్వాత ఎంత ఎదురు చూసినా రైలు బయటకు రాలేదు. అధికారులు, సైన్యం, పోలీసులు, పరిశోధకులు ప్రతి ఒక్కరూ వచ్చారు. కానీ రైలు కనపడలేదు. గాడి గుర్తులు కూడా లేవు. భోగి ముక్కలు కూడా లేవు. అలా ఏం జరగలేదు అన్నట్లుగానే పూర్తి చెరిపేశారన్నట్లు అనిపించింది. ప్రభుత్వం వెంటనే ఆ ప్రాంతాన్ని మూసివేసింది.
ఏ అధికార సమాధానం లేదు, ఏ కుటుంబానికి శవం లేదు, ఏ విచారణ లేదు. బయట ఒక్క మాట మాత్రమే, ప్రమాదం జరిగింది అంతే. అది జరిగిన తర్వాతి నెలలో స్థానికులు చెబుతున్నది, రాత్రి ఒక రైలు వెళ్తున్నట్లు శబ్దం వస్తుంది, బోగిల లైట్లు మెరుస్తాయి, కానీ మన ఎదుటి గాడులపై ఎవరూ లేరు. కొంతమంది కాపలాదారులు రాత్రి కేకలు వేస్తూ పారిపోయారు. వాళ్ళ మాట, రైలు నీడ నన్ను దాటిపోయింది, కానీ గాలి కూడా కదట్లేదు. ఆ గుహ దగ్గర జంతువులు కూడా రాత్రికి రావు, పక్షులు కూడా పగలు కూడా అదే భాగాన్ని దాటవు. అక్కడ ఏదో శాపం ఉంది. ఎడారి గాలిలో ఇప్పుడు కూడా వినిపిస్తాయి పిల్లల నవ్వులు, పురుషుల అరుపులు, మహిళల రోదనలు మరియు రైలు ఊదే శబ్దం. కానీ దారిలో జీవం లేదు. చీకట్లో కూర్చుంటే ఒక మనిషి దగ్గరకు వచ్చి టికెట్ టికెట్ అని అడిగినట్లుగా చెవిలో వినిపిస్తుంది. తిరిగి చూసేసరికి ఎవరూ లేరు. కొంతమంది యువకులు ఆ ప్రాంతాన్ని వెళ్లి వీడియో తీయాలని ప్రయత్నించారు. కెమెరా ఆన్ అవ్వగానే వెలుగులు పడుతున్నాయి, నీడలు కదులుతున్నాయి. అకస్మాత్తుగా కెమెరా నలుపు, మొబైల్ బ్యాటరీ సున్నా శాతం, మెమొరీ కార్డు ఖాళీ. అదే విధి కార్నీ రైలుకి కూడా జరిగిందా? జరిగిన ప్రశ్నలకు జవాబులే లేవు. అన్ని ప్రయాణికులు ఎక్కడికి వెళ్లారు? రైలు బోగీలు ఎందుకు దొరకలేదు? ప్రభుత్వం ఎందుకు దాచింది? ఆ సొరంగం ఎక్కడికి దారి తీస్తుంది? ఎవరైనా నిజం తెలుసుకుంటే ప్రజలు భయంతో వైకల్యం చెందుతారట. ఒక మాజీ రైల్వే అధికారి చివరి రోజుల్లో చెప్పిన మాట, రైలు మన లోకంలో లేదు. అతని నోరు మూయించేశారు. అతని మృతదేహం తరువాత గుహ దగ్గరే దొరికింది. అతని వేలిపై గాడి యొక్క గుర్తులు. అతను రైలు నూనె చూశాడు మరియు అది కూడా అతన్ని చూసింది. ఇప్పుడు మీరు చెప్పండి, ఇది కథనా లేక ఇంకా బయటకు రాని సత్యమా? కర్ణీరైలు మళ్ళీ వస్తుందా? ప్రయాణికులు సజీవంగా ఉన్నారా? అంతులేని చీకట్లో అక్కడ ఎక్కడో మనుషుల అరుపులు ఇప్పటికీ వినిపిస్తున్నాయి. రాత్రి ఆ దారి దాటకండి, ఎందుకంటే వాళ్ళు తిరిగి రావాలనుకుంటున్నారు అదే రైలు మీద. కామెంట్లో చెప్పండి మీ అభిప్రాయం ఏమిటి? ఇది ప్రేత రైలా, ప్రభుత్వ రహస్యం దాచడమా, లేదా మరో లోకానికి వెళ్ళే రహస్య ద్వారమా? ఇంకా ఇలాంటి రకమైన కథలు కావాలంటే సబ్స్క్రైబ్ చేయండి.